తెలంగాణ ప్రభుత్వం పట్టణాలను పరిశుభ్రంగా ఉంచేందుకు ఎంతో కృషి చేస్తుందన్నారు ఎమ్మెల్యే విజయ రమణారావు పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో సుమారు నలభై ఐదు లక్షల పట్టణ ప్రగతినిధులతో కొనుగోలు చేసిన ఐదు ట్రాక్టర్లను ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ దాసరి మమతారెడ్డితో కలిసి విద్యను హాజరై ట్రాక్టర్లను ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం పట్టణాలను పరిశుభ్రంగా ఉంచేందుకు ఎంతో కృషి చేస్తుందన్నారు పట్టణ ప్రగతి నిధులతో కొనుగోలు చేసిన ట్రాక్టర్లు రెండు వాటర్ కోసం మూడు చెత్త సేకరణకు ఉపయోగించాలని సూచించారు మున్సిపల్ బిల్డింగ్ను సైతం మూడు నెలల్లో పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు ట్రాక్టర్ల లాంచింగ్ కార్యక్రమాన్ని ఇప్పుడే ముప్పై నిమిషాల ముందు మనందరం కూడా ప్రారంభించుకోవడం జరిగింది పైసీలకు అమౌంట్ నలభై ఐదు లక్షల తొంభై ఐదు వేల మూడు వందల ఇరవై రూపాయల కాస్ట్ ఐదు ట్రాక్టర్లకు సంబంధించి ఏదైతే డంపింగ్ యార్డ్ కోసం ఇక్కడ నుంచి మరి నిత్యం చెత్త తీసుకపోవడం కోసం మరి ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం ట్రాక్టర్లు కూడా దానికి తీసుకోవడం జరిగింది మరి ఇంకేమైనా అవసరం ఉంటే సమ్మర్లో ఏదైనా వాటర్ ప్రాబ్లం వస్తే కూడా మనం ట్యాంకర్ దీన్ని పెట్టుకుంటే కూడా యూజ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది డంపింగ్ యాడ్ కూడా ఇనాకేషన్ ఉండే కానీ ఈ వర్షంలో మనం తడిచి బయోమైన్ మనం స్టార్ట్ చేసి ఉండే అది రేపన్నెల గిరవ యాడ్ స్టార్ట్ చేస్తాం ఈ వర్షాలు తడిచి ఎందుకంటే కొన్ని ఏరియాలలో రెండు నెలలు మూడు నెలల నుంచి కూడా ఆదాయం ఇస్తాం నాలుగు నెలల నుంచి అంటే వంద మంది సిబ్బంది తగ్గదు అంటే వాళ్ళని మీరు ఆ వాటిలో మీరు తిరిగితే ఫస్ట్ మీకు అక్కడ ఏం జరుగుతుందో తెలుస్తారు మీరు ఏం జరుగుతుందో తెలిస్తే మీరు వాళ్ళతో పనిచేసిన కాబట్టి దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయవలసింది ఈ సందర్భం గుర్తు తీసుకుంటారు what the what